ఇదే గాంధీధామ్ రైల్వే స్టేషన్. చాలామంది ఎవరైనా సరే భూజ్, గుజరాత్లో ఉన్న భూజ్ కానీ, లేకపోతే కచ్, రన్ ఆఫ్ కచ్, అదే వైట్ శాండ్ డెజర్ట్స్, మగధీర పాట షూటింగ్ జరిగిన ఆ ప్లేసు పర్యటించడానికి వెళ్ళాలనుకుంటే కనుక ఈ గాంధీధామ్ అన్నది చాలా దగ్గర. గాంధీధామ్ నుంచి భూజు కేవలం గంటన్నర జర్నీ. ఇంక భూజ్ దిగితే భూజ్ లోకల్ ట్రిప్పు, మిగిలిన ట్రిప్పు చేసుకోవచ్చు. సో అంత ఇంపార్టెంట్ ఈ గాంధీధామ్ జంక్షన్. ఎందుకంటే చాలా నగరాల నుంచి భూజ్కి డైరెక్ట్గా ట్రైన్స్ లేవు. సో ఎవరైనా ఈ గాంధీధామ్ జంక్షన్ దిగాల్సిందే. 5 ప్లాట్ఫామ్లు ఉంటాయి ఈ గాంధీధామ్ జంక్షన్లో. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా ఉంది. ప్లాట్ఫామ్ నెంబర్ 1లో దిగితే మనకి గోమాత దర్శనం ఇస్తుంది. ఊరు నిండా పెద్ద పెద్ద కొమ్ములతో ఉన్న గోవులు కనిపించాయి నాకు. అందుకే గుజరాత్లోని పాలుతో చేసిన పాలకోవ విరివిగా దొరుకుతుంది కూడా. అప్పుడు వేరే ఏదో ట్రైన్ వచ్చింది. ఈ గాంధీధామ్ జంక్షన్ రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ నడుచుకొని వెళ్ళిపోవచ్చు. అదే 50 రూపాయలు ఇస్తే ఆటోవాడు బస్ స్టాండ్ దగ్గర దింపుతాడు. ఈ గాంధీధామ్ జంక్షన్కి రిటైరింగ్ రూమ్సు, డార్మిటరీసు అన్నీ ఉన్నాయి. ఇది మెయిన్ దేనికి అంటే భూజు ఖర్చు వెళ్ళడానికి చాలామంది ఈ జంక్షన్లోనే దిగిపోతారు. కొంతమంది తెలియని వాళ్ళు అహ్మదాబాద్ దిగి మళ్ళీ అహ్మదాబాద్ నుంచి ఇంకొక 10 గంటల జర్నీ చేసి వస్తారనమాట. సో ఈ గాంధీధామ్ ఏంటంటే బెస్ట్, అంటే మన సౌత్ నుంచి కానీ ఇంకెక్కడి నుంచి అయినా రావడానికి. సో నేను గాంధీధామ్ జంక్షన్ దిగి అక్కడి నుంచి గాంధీధామ్ బస్ స్టాండ్, ఇదే బస్ స్టాండ్కి బై వాకబుల్ వచ్చేసాను. తెల్లవారుజామున కావడం వల్ల అందరూ చలితో వణికిపోతున్నారు. పైగా అది వింటర్ సీజన్ బాగా. మరి వింటర్ సీజన్లోనే ఈ బూజు దెబ్బలు, రన్ ఆఫ్ కచ్, ఈ వైట్ శాండ్ డెజర్ట్స్ అన్నీ ఉంటాయి కదా. అందుకు ప్రభుత్వం వారు అండర్లో నడుస్తున్న బస్సులు ఉన్నాయి. కేవలం 70 రూపాయల టికెట్తో భూజ్ చేరుకున్నాను. సూరత్లో ఒక పాంప్లెట్ వస్తుంది, ట్రైన్ మధ్యలో పంచుతుంటారు. ఒకళ్ళు ఎవరికైనా మంచి ఫుడ్ తినాలనిపిస్తే ఈ పాంప్లెట్ మీద ఉన్న నెంబర్లకి కాల్ చేయండి. మంచిగా టేస్టీగానే ఫుడ్ బాగా సర్వ్ చేశారు. నాకు నచ్చింది, అందుకే ఇది కూడా వీడియో పెట్టాను. సో వీడియోని లైక్ చేయండి. Thank you.